ఇక్కడ ఉండు బాబు. నైన్టీన్త్ వార్డు, నా పేరు శ్రీదేవి గౌతమ్ గౌడ్. ఈ లింక్ రోడ్డు చాలా సంవత్సరాల నుండి ఇబ్బందికరంగా ఆ, ఉండింది. ఇక్కడ సంత కూడా సాగుతుంది. సంత బజార్ నుండి ఆ, రాజవీధి నుండి తెలుగు వీధి వరకు లింక్ రోడ్డు ఇది. చాలా సంవత్సరాలు ట్రై చేసినా కూడా ఎవ్వరు కూడా సహకరించలేదు. ఇప్పుడు మా సార్ గెలిచిన తర్వాత ఈ రోడ్డు శాంక్షన్ చేయించి వర్క్ స్టార్ట్ చేపించడం జరుగుతుంది. ఆ, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొంచెం వచ్చింది కానీ మంత్రి జూపల్లి కృష్ణారావు సార్ పేరు ఆయన.
అన్ని సార్ దృష్టికి తీసుకపోయి సమస్యలన్నీ ఆ, సాల్వ్ చేసుకుంటామని ఉమ్, తెలియజేస్తూ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.